నమస్తే. అనేక అంశాలను మనం ఎంత నేను పొద్దున్న మాట్లాడినా కూడా తనివి తీరదు. అయినా ఇక నేను ముగించుకొని సంగీత సాహిత్యానికి సంబంధించిన అంశాలకు బయలుదేరే ప్రయత్నం చేస్తాను. జై శ్రీరామ్. ఓం నమః శివాయ.
జై శ్రీరామ్. ఓం నమః.
మరి మీ శ్రీవాణి సంస్థ మాలాంటి వాళ్ళకు కూడా బలపడి ఎప్పటి నుంచో అనిపిస్తుంటుంది. ఎందుకంటే కష్టపడే వాడిని కష్టపడే దొరకాలని. నేను గతంలో నేను అడిగాను, చిన్న మన ఒక్క రూపాయి లేవు, వస్తే వచ్చాయి అన్నారు. సరే, నా వంతు వచ్చే ప్రయత్నం చేస్తూ ఉంటాను సందర్భాన్ని చూసుకొని. మరి ఇప్పుడు మనం వెళ్దామండి, సంగీత సాహిత్యాలకు వెళ్దాం. మరి ముందుగా మీకు అనేక ప్రశ్నలు ఇప్పటికే అడిగాను. కొన్ని చిక్కు ప్రశ్నలు నాకు కూడా తెలియవు, తెలుసుకునే ప్రయత్నం మిగతా వీక్షకుల కోసం. తాళాలు ఎన్ని రకాలు, వాటి పేర్లు ఏంది, ఎన్ని రకాలు ఉంటాయి తెలియజేసే ప్రయత్నం చేద్దాం మా వీక్షకుల కోసం. తాళం ఒకసారి తాళం కూడా తీసుకొని చూపించే ప్రయత్నం కూడా చేయండి. మొదటి తాళం, తాళాలు ఎన్ని రకాలు?
ముఖ్యంగా తాళం అంటే, తాళం అనేది వాయిద్యం ద్వారా వచ్చేటటువంటి తాళం. నేను మన కర్ణాటక శాస్త్రీయ సంగీతం ప్రకారం కానీ, లేదంటే మా గురుగారు తబలా గురుగారు జయకిషన్ గారు చెప్పినటువంటి పద్ధతి ప్రకారం కానీ, ఇప్పుడు ఈ తాళము, ఈ తాళానికి మనం శాస్త్రీయ సంగీతంలో ఉండే తాళానికి సంబంధం లేదు. ఇది కేవలం లయ ప్రకారము. ఉదాహరణకి నృత్యం చేస్తుంటాం కదండి, డ్యాన్స్ చేస్తూ ఉంటాం.
అవును అవును
డ్యాన్స్ చేస్తుంటే ఎన్ని రకాల స్టెప్పులు వేస్తాం మనం చెప్పనీకి రాదు. మన ఉత్సాహాన్ని బట్టి ఎన్నన్నా అడుగులు వేయచ్చు.
ఓకే, అవును, ఓకే.
కోలాటం ఆడుతూ ఉంటాం, కోలలో ఎన్ని రకాలుగా తిప్పుతాం,
ఆ తబలా దీన్ని బట్టి ఉత్సాహం వచ్చి కూడా ఇంకెక్కువ కూడా
ఆ ఉత్సాహాన్ని బట్టి కట్టలేకుండా కొట్టచ్చు. అలానే ఒక అడుగులేస్తూ ఎలానో, కోలలు కోలాటం చేస్తూ ఎలానో ఈ తాళం కూడా అంతే అనమాట. ఈ తాళం, ఈ రెండు, ఈ తాళం ఏదైతే ఉందో తాళం అనేది ఒరిజినల్గా వాయిద్యం ద్వారా వస్తుంది అనమాట.
అంటే అది వాయిస్తేనే ఇది ఓన్లీ అది కొట్టకుండా ఇది కొట్టి చూపించలేమా?
శాస్త్రీయ పద్ధతిలో అది వాయించకపోతే ఇది లేదు. ఇది కేవలం లయ కోసం వాడుకునేది అనమాట, ఉత్సాహం కోసం వాడుకునేది తాళం ఇది. అసలు ఒరిజినల్గా తాళం అంటే ఇప్పుడు కర్ణాటక శాస్త్రీయ సంగీతం ప్రకారం 7 తాళాలు.
ఏడతారు
ఆ 7 తాళాల్లో ఒక్కొక్క తాళానికి 5 జాతులు ఉంటాయి మళ్ళీ.
మళ్ళీ
తిస్ర జాతి, చతురస్ర జాతి, ఖండ జాతి, సంకీర్ణ జాతి, తిస్ర జాతి, చతురస్ర జాతి, ఖండ జాతి, తర్వాత మిశ్ర జాతి, సంకీర్ణ జాతి. ఇట్లా ఈ 5 జాతులు ఉంటాయి అన్నమాట. ఈ 5 జాతులు కలిపి 7 × 5 మొత్తం 35 తాళాలు శాస్త్రం ప్రకారం ఉన్నటువంటి.
అవును, అదే కర్ణాటక సంగీత ప్రకారంగా
కర్ణాటక శాస్త్రీయ సంగీతం ప్రకారం. ఇటు హిందుస్థానీ సంగీతం ప్రకారం వచ్చేసరికి ఇక్కడ దాదాపు 60కి పైగా తాళాలు ఉంటాయి అన్నమాట. ఇవన్నీ కూడా తబల మీద వాయించేటివి, పకావాజ్ మీద వాయించేటివి, రెండు వైపులా వాయిస్తారు చూడండి, దాన్ని పకావాజ్ అంటారు అన్నమాట. అట్లా ఆ రకంగా ఎన్నో తాళాలు ఉంటాయి అన్నమాట.
చాలా తాళాలు ఉన్నాయి కనుక నేను మరొక శిక్ష తరగతిలోకి వచ్చినప్పుడు ఇంకేం మళ్ళీ తెలుసుకుంటే ఇప్పుడు 3 తాళాలు చూపించండి. అంటే డోలు వాయించుకుంటూ చూపిస్తారా ఓన్లీ?
ఇప్పుడు మనం ఆల్రెడీ చూసాం కదా, అవి ఉదాహరణకి అవే ఇంకా అవే దానికి
అవును, మనం ముందు చూసుకున్న తాళే దానికి ముందు వెళ్ళిపోతాయి. ఓకే, సంతోషం అండి. అయితే మరి దరువులు ఎన్ని, వాటి పేర్లు ఏంటి? దరువులు ఏమేమి పేర్లు ఉంటాయి దాంట్లో?
ఇప్పుడు అవును, ఇది దరువు అనేది మనోధర్మ శాస్త్రానికి సంబంధించినటువంటిది.
దరువు అనేది అని పేరు ఉంటుందా?
దరువు ఇప్పుడు లయ, ఇప్పుడు శాస్త్రీయ పద్ధతిలో చెప్పాలంటే లయ.
లయ.
దరువు అంటే ఇప్పుడు శాస్త్రీయమైనటువంటి విషయం లేకుండా ఉండేటటువంటి దరువు అని మనం పిలిచారన్నమాట.
మన ఆట దరువు ఇట్లా అంటాం కదా, ఏక దరువు.
అట్లా ఆ దరువును ప్రకారము ఇప్పుడు ఎట్లా అంటే రూపక దరువు అని, తాళము దరువు తేడా ఏం లేదు.
అంటే ఈ తాళం దరువు రెండు అలా కలిసిపోతుంది అందులో.
మాట వేరు అంతే. అంతే అంతే అంతే. దరువు అనేది లయకు ఆధారంగా దరువు అని పేరు పెట్టుకున్నారు.
రెండు దగ్గర సంబంధాలే ఉన్నాయి. అంటే దాని అర్థం దొరికింటే అర్థం దొరికిపోతుంది.
తాళమన్నా తాళమన్నా దరువన్నా ఒకటే దగ్గర సంబంధం.
ఒకటి ఓకే, సంతోషం అండి. మూడోది తబలా అంటే ఏంటి, మధ్యలో అంటే దాని మీద ఎట్లా డిఫరెంట్ ఏంటి రెండిట్ల మధ్యలో?
మంచి క్వశ్చన్ ఇది. చాలా మందికి తెలియని విషయము, మాలాగా శాస్త్రీయంగా తెలిసిన వాళ్ళకే తెలుస్తుంది.
నీకు తెలుసు. ఓకే.
యాక్చువల్గా మొట్టమొదట ఉన్నది తబలా, అది మధ్యలోనే.
మొదట్లో ఉన్న మధ్యలో
మధ్యలో అంటారు, పకావాస్ అంటారు. తర్వాత పకావాస్ అంటే హిందీ భాష.
పక్కవాస్ అంటే ఏ భాషది, లాంగ్వేజ్ ఏది? హిందీలో. ఓకే.
మనం మధ్యలో అంటాం, దాన్నే మధ్యలో అంటాం, వాళ్ళేమో పకావాస్ అంటారు.
మన మధ్యలో ఉంది. ఓకే.
రెండు వైపులా వాయించేది. ఇప్పుడు కర్ణాటక శాస్త్రీయ సంగీతంలో ఉన్నది మృదంగం అంటారు. ఇవన్నీ ఒకటే జాతి అనమాట.
అంటే మృదంగం అంటే మధ్యలో కిందకి వస్తుంది,
మధ్యల కిందికి వస్తుంది. కర్ణాటక శాస్త్రీయ సంగీతంలో మృదంగాన్ని వాడిండ్రు.
సరే.
హిందుస్థానీ శాస్త్రీయ సంగీతంలో మధ్యలో లేదంటే ఈ పకావాస్ వాడినారు.
తబలా అంటే ఇది మనం చూసేది ఇది.
అదే చెప్తున్నా ఒక నిమిషం. అయితే ఈ ప్రయాణ క్రమంలో ఏమైందంటే మా గురుగారు మాకు చెప్పినటువంటి పద్ధతి ఇప్పుడు దాదాపు ఒక 400-500 సంవత్సరాల క్రితం మాట ఇది.
400-500 సంవత్సరాల క్రితం జోలి.
సంవత్సరాల క్రితం జోలి.
ఓకే.
అంతకుముందు తబల లేదు, తబల లేదు.
తబలా లేదు అప్పుడు, అప్పుడు పుట్టలే.
అయితే పోతూ పోతూ ప్రమాదవశాత్తు ఈ పకావాస్ అనేది రెండు ముక్కలు అయిపోయింది.
ఓకే.
రెండు ముక్కలు అయిపోయింది. ఇప్పుడు ఈయన వాయిద్యకారుడు అక్కడ వెళ్ళి పేర్లు సరిగ్గా నాకు తెలియదు, ఇప్పుడు గ్రహించలేదు.
చేయాలి. ఓకే.
ఆడ ప్రదర్శన చేయాల్సిందే తప్పకుండా, ప్రదర్శన తప్పకుండా చేయాలి.
చేయాల్సింది. అవును.
లేకుంటే అప్పుడు రాజుల కాలం కదా, నవాబుల కాలం, శిక్షించే ప్రమాదం ఉంటుంది.
అవును. అవును.
జై బజరంగ్ బలి అనుకున్నాడు ఆయన, అది అట్లే తీసుకొని పోయిండు. అది ఇట్లా వాయించేది పోయి ఇట్లా పెట్టేసి ఇట్లా వాయించడం ప్రారంభం చేసి అది హిందూలో ఏంటంటే తబ్బి బోలా.
వచ్చేసి తబల కిందకి వచ్చేసి తంటి
తబ్బి బోలా అంటే పగిలిపోయినప్పటికీ వాయించబడ్డది,
వాయించబడింది. అది తబలా కిందకి.
అయినా పలుకుతుంది, పగిలిపోయినా కూడా పలుకుతుంది అనేది. పలిగిపోవడం అనేది హిందీలో ఏమంటారు దాన్ని?
ఓకే.
పుడుగయాబి తబ్బీబి బోలా, తబ్బీబి బోలా అనేది పదం అనమాట. తబ్బీ బోలా తబ్బీ బోలా తబలా అయిపోయింది అట్లా.
తబలా అయిపోయింది. అంటే మధ్యలో పగిలిపోయిందని కూడా కళాకారుడు
రెండు ముక్కలు అయితే ఆ కళాకారుడు ఆ రాజుకు భయపడి అట్లనే వాయించేసిండు, వేరేది తెచ్చుకోనికి అవకాశం లేదు.
లేదు కదా.
ఉదాహరణకి ఒక 40 కిలోమీటర్లు ప్రయాణం చేసింటాడు, మళ్ళీ ఎన్నికి పోవాలంటే మళ్ళీ రోజు పడుతుంది.
అవును.
అప్పుడు బండ్లు ఎడ్ల బండ్లు కదా వెళ్ళేది, గుర్ర బండ్లు, గట్లే పోయి వాయించడం.
అవును.
అట్లా అది తబలా అయిందనమాట.
అంటే ఆ చిన్నది అటు సైడ్ది, మధ్యలో ఇటు సైడ్.
అట్లా అయిపోయింది అనమాట.
చూడండి, తబలా అనేది కూడా మధ్యలో నుంచి కూడా, అంటే మధ్యలో ఒక 500 సంవత్సరాల నుంచి చెప్పారు పంతులు గారు. పగిలిపోయి దాన్ని తిరిగి కళాకారుడు ఆ విధంగా దాన్ని మలుచుకున్నందుకు దాన్ని తబలగా మారిపోయిందని చెప్పారు. డోలక్ అని కొడుతున్నారు కదా, దాన్ని ఏంటి డోలక్ అంటే ఏంటి?
డోలకు అనేది కూడా ఈ మధ్య కాలంలో అంటే గత కొన్ని దశాబ్దాల క్రితం దాన్ని శాస్త్రీయ సంగీతంలో తీసుకోవడం జరిగింది. అది జానపద వాయిద్యం యాక్చువల్గా.
అంటే జానపద గీతాలకు ఎక్కువ ఉపయోగించుకునేవారు.
భజన్స్ నార్త్ ఇండియాలో అంటే ఉత్తర భారతదేశంలో దాన్ని ఎక్కువగా వాడారనమాట. దానికి సంబంధించి వాళ్ళు ఈ మధ్య కాలంలో దాన్ని కూడా శాస్త్రీయంగా తీసుకున్నారు. మన రాష్ట్రంలోకి రాలేదు ఇంకా శాస్త్రీయ.
రాలేదా? మరి మన దగ్గర కూడా తీసుకుని కొడుతుంటారు కదా అప్పుడప్పుడు.
తన మనసు ఉల్లాసపరంగా తపన తపన కొడుతుంటే తాళం కలుస్తుంది అన్నట్టు దానికోసం ఉంటుంది.
ఓకే ఓకే. చూడండి, మనం ఇప్పుడు మధ్యలో గురించి తెలుసుకున్నాం, తబలా గురించి తెలుసుకున్నాం. డోలకు అంటే ఇక్కడ అంత అందుబాటులో అని చెప్తున్నారు పంతులు గారు. మరి దాంతో పాటు మనకు మధ్య మధ్య అనేక సందేహాలు అంటే ఏముంటాయి?
అంటే ప్రైవేట్గా నేర్పించే వాళ్ళు ఉన్నారు, డోలకు నేర్పించే వాళ్ళు ఉన్నారు హైదరాబాద్.
ఇప్పుడు వచ్చేసి వాగ్గేయకారులు అంటే ఎక్కువ తెలంగాణ ఈ మధ్య ఈ శ్రీవాణి సంస్థ ఏం చేసిందంటే వాగ్గేయకారులను స్మరించుకుందాం, తెలంగాణ వాగ్గేయకారులను అంటే వీళ్ళు అనే ఉద్దేశం అంటే వేరే వాళ్ళకి చెప్పడం కాదు, కానీ ఈ తెలంగాణ వాగ్గేయకారులు కనుమరుగవుతున్నారు. ఏమంటారు, మనకు లేని ధర్మం అన్నట్టుగా వీళ్ళతో పాటు వాళ్ళని తీసుకుందాం, వీళ్ళని ముందుకు తీసుకెళ్ళాలనేది ఆ మహానుభావుల దీర్ఘచరిత్రను పైకి తీసుకురావాలనే ఉద్దేశంతో వాగ్గేయకారులు అంటున్నారు కదా. వాగ్గేయకారులు అనగా ఏమిటి? ఒక 5 మంది పేరు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గురుగారు వారి వాగ్గేయకారులు అంటే ఏమిటి, వారి 5 మంది పేర్లు చెప్పారు.
భగవంతుని పట్ల తన యొక్క వాక్కుని గేయ రూపంలో వ్యక్తపరిచేవాడే వాగ్గేయకారుడు.
అంటే మాటలను పాట రూపంలో మలుచుకుంటారు.
పాట రూపంలో అంటే వాగే తన జీవితాన్ని మొత్తం కూడా హరినామ సంకీర్తనకు అంకితం చేసి భగవంతుడికి తన యొక్క జీవితాన్ని అర్పితం చేసేసి తన యొక్క వర్ణన, తన యొక్క లీలలు, స్వామివారి యొక్క లీలలను వర్ణించేటటువంటి క్రమంలో తనకు ఊహకు అందేటటువంటి తెలుగు పదజాలంతో అనేకమైనటువంటి గేయ రచన చేసి కీర్తనలు రచించినటువంటి వాళ్ళని వాగ్గేయకారులు అని పిలుస్తారు.
మన తెలంగాణలో 5 మంది వాగ్గేయకారుల పేరు
ఇప్పుడు మన తెలంగాణలో వాస్తవానికి కూడా నాకు తెలిసినంత వరకు కూడా మా గురు సమానులైనటువంటి డాక్టర్ భాస్కర్ యోగి గారి విశ్లేషణ ఆధారంగా తీసుకున్నప్పటికీ కూడా మన పాలమూరు జిల్లాలోనే అంటే ఈ దేశంలోనే అత్యధికమైనటువంటి వాగ్గేయకారులు ఉన్నటువంటి రాష్ట్రం తెలంగాణ. అందులోనూ ఈ తెలంగాణలో ఈ ఉమ్మడి పాలమూరు జిల్లాలోనే 100కు పైగా వాగ్గేయకారులు ఉన్నారు. దాదాపు 100 మంది వాగ్గేయకారులు ఉన్నారు.
పాలమూరు జిల్లాలో
మనకు తెలియనటువంటి వాళ్ళు కూడా ఉన్నారు ఇంకా.
ఇంకా చాలా చాలా మంది ఉన్నారు. ఒక 5 మంది పేరు మీకు తెలుసు కదా.
డాక్టర్ భాస్కర్ యోగి గారు ఈ అంశంలోనే వాళ్ళు పిహెచ్డి చేసినారనమాట. వాగ్గేయకారుల పైనే వారు మొత్తం విశ్లేషణ చేసి పరిశోధన చేసి ఒక పుస్తకాన్ని రాసి దాన్ని చాలా వర్కౌట్ చేసింది అనమాట. చాలా మందిని వెలుగులోకి తీసుకురావడం జరిగింది. ఇందులో మన అందుబాటులో ఉన్నటువంటి వాళ్ళు మన పక్కనే ఉన్నటువంటి గంగాపురం గ్రామానికి చెందినటువంటి చెన్నకేశవ స్వామి పైన కీర్తన రాసినటువంటి వారు దాయపత్రపల్లి నవమేట మండలం చిన్నదాసుల వారు ఒకరు ఉన్నారు.
పేరు చిన్నదాసుల వారు ఒకటి,
ఇక్కడ భూత్పూర్ మండలానికి వెళ్ళినట్లయితే కృష్ణదాస్ గారు ఉన్నారు.
రెండు,
ఆ తర్వాత మనం మన్నెంకొండ మన్నెంకొండ వెంకటేశ్వర స్వామి దేవాలయాన్ని తీసుకొని వేపూరి హనుమదాస్ గారు తీసుకున్నారు. తర్వాత మనం రంగారెడ్డి జిల్లా, వికారాబాద్ జిల్లాకి వెళ్ళినట్లయితే మన రాకంచర్ల వెంకటదాస్ గారు ఉన్నారు. ఇలా చాలా మంది ఉన్నారు.
అయ్యో, ఇప్పుడు వేపూరు హనుమంతదాస్ వేరు, మన్నెంకొండ హనుమంతదాస్ వేరా?
అవును అవును, మన్నెంకొండ హనుమదాస్ వేరే, వేపూరి హనుమదాస్ వేరే.
వాళ్ళు వేరు వేరా? చూడండి, సమయం చాలా ఉంది కనుక శిక్షకులకు కొంచెం ఇబ్బందిగా ఉన్నట్టు. మళ్ళీ మనం మరొక శిక్ష తరగతి పోయినప్పుడు మళ్ళీ మీకు చాలా విషయాలు తెలుసుకుందాం. ఇప్పుడు మరొక్క 5 నిమిషాలు ఈ తబలా గురించి కూడా కొంచెం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము.